రాజ్యాంగంలోని పదకొండవ భాగంలో ఏ ఆర్టికల్స్లో కేంద్ర రాష్ట్ర శాసన సంబంధాలు వివరించారు? కేంద్ర రాష్ట్ర శాసన సంబంధాలు ఇంతకుముందు చెప్పినట్టే. సో కేంద్ర రాష్ట్ర శాసన సంబంధాలు ఆర్టికల్స్ టూ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ ఫైవ్ మధ్య వివరించడం జరిగింది, పదకొండవ భాగం. ఆప్షన్ టూ. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్స్ మధ్య కేంద్ర రాష్ట్ర పరిపాలనా సంబంధాలు వివరించారు? Option one two fifty six నుంచి టూ సిక్స్టీ త్రీ వరకు. ఓకేనా, టూ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ సిక్స్టీ త్రీ వరకు. కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాల గురించి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారు? ఆప్షన్ టూ. ఓకేనా, పన్నెండవ భాగం ఆర్టికల్స్ రెండు వందల అరవై నాలుగు నుంచి మూడు వందల ఏ వరకు ఆర్థిక సంబంధాల గురించి పేర్కొన్నారు. ఈ త్రీ హండ్రెడ్ ఏ దేని గురించి తెలుపుతుంది? ఆస్తి హక్కు చట్టబద్ధమైన హక్కుగా గుర్తింపు పొందింది. ఆస్తి హక్కు చట్టబద్ధమైన హక్కుగా గుర్తింపు పొందింది. ఆర్థిక సంబంధమైన విషయాలు, అదేవిధంగా పరిపాలమైన సంబంధ విషయాలు ఏ ఆర్టికల్స్లో ఉన్నాయి, శాసన సంబంధమైనటువంటి విషయాలు ఏ ఆర్టికల్లో ఉన్నటువంటిది మనము ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. భారత రాజ్యాంగంలో అంతర్రాష్ట్ర వర్తక వాణిజ్యం గురించి వివరణ ఎక్కడ ఉంది? ఆప్షన్ వన్. ఓకేనా, పదమూడవ భాగం ఆర్టికల్స్ మూడు వందల ఒకటి నుంచి మూడు వందల ఏడు వరకు ఉంది. అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు మూడు వందల ఒకటి స్వేచ్ఛా వాణిజ్యం గురించి తెలుపుతుంది. మూడు వందల రెండు స్వేచ్ఛా వాణిజ్యంపై పార్లమెంటు ఆంక్షలు విధించవచ్చని తెలుపుతుంది. ఆర్టికల్ మూడు వందల మూడు స్వేచ్ఛా వాణిజ్య నియంత్రణపై చట్టసభల అధికారాలపై నియంత్రణ గురించి తెలుపుతుంది. ఆర్టికల్ త్రీ not four అంతర్రాష్ట్రీయ వాణిజ్యంపై రాష్ట్ర ప్రభుత్వంలో ఆంక్షలు తెలుపుతుంది. త్రీ not five వర్తక వాణిజ్యాలపై రాష్ట్రంలో గుత్తాధిపత్యం గురించి తెలుపుతుంది. అదేవిధంగా త్రీ not సిక్స్ను ఆర్టికల్ తొలగించడం జరిగింది. త్రీ not seven స్వేచ్ఛా వాణిజ్య పర్యవేక్షణ సంఘం గురించి తెలుపుతుంది. కేంద్ర రాష్ట్ర సర్వీసుల గురించి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారు? పద్నాలుగవ భాగంలో పేర్కొనడం జరిగింది. అయితే ఆర్టికల్స్ మనం గుర్తుంచుకోవాలి. ఏ ఆర్టికల్స్ అంటే ఆర్టికల్స్ త్రీ not eight నుంచి త్రీ ట్వంటీ త్రీ వరకు అనేటువంటిది కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. పద్నాలుగవ భాగం ఆర్టికల్ త్రీ not eight నుంచి three twenty three three twenty three అనేటువంటిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ల నివేదికల గురించి తెలుపుతుంది. త్రీ ట్వంటీ అనేటువంటిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ల గురించి తెలుపుతుంది. త్రీ ఫిఫ్టీన్ అనేటువంటిది కేంద్ర రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల గురించి తెలుపుతుంది. త్రీ వన్ సిక్స్ అనేటువంటిది సర్వీస్ కమిషన్ సభ్యుల నియమ నియామకం గురించి తెలుపుతుంది. అదేవిధంగా three nought eight, three nought nine three nought nine అనేటువంటిది ఏం జరుపుతుంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నియామకం గురించి తెలుపుతుంది. త్రీ ట్వెల్వ్ ఏం తెలుపుతుంది అని అంటే అఖిల భారత సర్వీసుల గురించి తెలుపుతుంది. ఐఏఎస్, ఐపీఎస్ గురించి తెలిపే ఆర్టికల్ ఏంటంటే త్రీ ట్వెల్వ్. ఓకేనా? అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ల గురించి త్రీ వన్ ఫైవ్ గురించి తెలుపుతుంది, త్రీ వన్ ఫైవ్ తెలుపుతుంది. త్రీ ట్వంటీ అనేటువంటిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ విధుల గురించి తెలుపుతుంది. ఓకేనా? మొత్తానికి కేంద్ర రాష్ట్ర సర్వీసుల గురించి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారని అంటే పద్నాలుగో భాగం ఆర్టికల్ త్రీ not eight నుంచి త్రీ ట్వంటీ త్రీ వరకు పేర్కొన్నారు. పరిపాలనా ట్రిబ్యునల్ల గురించి రాజ్యాంగంలో ఎక్కడ వివరించారు? పరిపాలనా ట్రిబ్యునల్ల గురించి రాజ్యాంగంలో ఎక్కడ వివరించారంటే ఫోర్టీన్త్ ఏ భాగంలో వివరించడం జరిగింది. అయితే three twenty three A, three twenty three B కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫోర్టీన్త్ ఏ భాగంలో ట్రిబ్యునల్ గురించి వివరించారు. Articles three twenty three A, three twenty three B అనేటువంటిది తెలుపుతుంది. Three three twenty three A అయితే ఏం చెప్తుంది? పరిపాలనా న్యాయస్థానంలో గురించి తెలుపుతుంది. త్రీ ట్వంటీ త్రీ బి ఏం తెలుపుతుంది అంటే అదర్ ట్రిబ్యునల్స్ గురించి, ఇతర ట్రిబ్యునల్స్ గురించి తెలుపుతుంది. రాజ్యాంగానికి ఫోర్టీన్త్ ఏ భాగాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? రాజ్యాంగానికి ఫోర్టీన్త్ ఏ భాగము ఆప్షన్ ఫోర్. ఓకేనా? నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టము పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఈ రాజ్యాంగ సవరణ చట్టంని మనం మినీ రాజ్యాంగం అని కూడా అంటాం. ఇందులోనే చాలా అంశాలు రాజ్యాంగంకు చేర్చడం జరిగింది, కొన్ని తొలగించడం జరిగింది. ఓకేనా? ఇవి మనం గుర్తుంచుకోవాలి. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియ గురించి రాజ్యాంగంలో ఎక్కడ వివరించారు? పదిహేనవ భాగం అనేటువంటిది మన కేంద్ర ఎన్నికల సంఘం తెలుపుతుంది. అయితే ఆర్టికల్స్ ఏం తెలుపుతాయి అనేటువంటిది ఇక్కడ చూసుకోవాలా. ఆప్షన్ టూ. ఓకేనా? పదిహేనవ భాగము ఆర్టికల్స్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు మనకు కేంద్ర ఎన్నికల సంఘము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గురించి తెలుపుతుంది. త్రీ ట్వంటీ ఫోర్ ఏం తెలుపుతుంది? ఎన్నికల కమిషన్ అధికారంలో గురించి తెలుపుతుంది. త్రీ ట్వంటీ ఫైవ్ ఓటర్ల జాబితా అందరికీ ఒకటే అని తెలుపుతుంది. త్రీ ట్వంటీ సిక్స్ అనేటువంటిది వయోజన ఓటు హక్కు గురించి తెలుపుతుంది. త్రీ ట్వంటీ సెవెన్ అనేటువంటిది చట్టసభలకు ఎన్నికలకు సంబంధించి పార్లమెంటు అధికారంలో గురించి తెలుపుతుంది. Three twenty seven article. Three twenty eight ఏ తెలుపుతుందంటే ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర శాసనసభల అధికారంలో గురించి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఎయిట్ తెలుపుతుంది. త్రీ ట్వంటీ నైన్ ఏం తెలుపుతుంది? న్యాయస్థానంలో జోక్యంపై ఆంక్షలు, న్యాయస్థానంలో జోక్యంపై ఆంక్షలు అనేటువంటిది తెలుపుతుంది. షెడ్యూల్డ్ కులాలు, తెగలు, ఇతర వెనుకబడిన వర్గాల వారికి ప్రత్యేక సదుపాయాల గురించి రాజ్యాంగంలో ఎక్కడ వివరించారు?
ఒకటి. పదహారవ భాగం ఆర్టికల్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ టూ వరకు, ఆర్టికల్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ టూ వరకు తెలుపుతుంది. మూడు వందల ముప్పై షెడ్యూల్డ్ కులాలు తెగలకు లోక్సభలో రిజర్వేషన్ గురించి, మూడు వందల ముప్పై ఒకటి అనేటువంటిది ఆంగ్లో ఇండియన్లకు లోక్సభలో రిజర్వేషన్ గురించి, మూడు వందల ముప్పై రెండు అనేటువంటిది రాష్ట్ర శాసనసభలలో షెడ్యూల్డ్ తెగలు కులాలకు రిజర్వేషన్ల గురించి, త్రీ థర్టీ త్రీ అనేటువంటిది ఆంగ్లో ఇండియన్లకు రాష్ట్ర అసెంబ్లీలో సీట్ల రిజర్వేషన్ గురించి. అయితే ఈ ఆంగ్లో ఇండియన్లకు మనము రిజర్వేషన్లు అనేటువంటిది రీసెంట్గా మనము తొలగించినాము. ఓకేనా? రాజ్యాంగంలో అధికార భాష గురించి ఎక్కడ పేర్కొన్నారు? త్రీ. ఓకేనా? పదిహేడవ భాగం ఆర్టికల్ మూడు వందల నలభై మూడు నుంచి మూడు వందల యాభై ఒకటి వరకు అధికార భాష గురించి తెలుపుతుంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ కేంద్ర ప్రభుత్వం అధికార భాష గురించి, త్రీ ఫార్టీ ఫోర్ అధికార భాషపై పార్లమెంటరీ కమిషన్ మరియు సంఘం నియామకం గురించి, త్రీ ఫార్టీ ఫైవ్ రాష్ట్రంలో అధికార భాష లేక భాషల గురించి, త్రీ ఫార్టీ సిక్స్ వివిధ రాష్ట్రముల మధ్య మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉత్తర ప్రత్యుత్తరముల గురించి తెలుపుతుంది. రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితి అధికారాలకు సంబంధించి సరికాని అంశం అనేటువంటిది అడుగుతున్నాడు. కానీ సరికాని అంశం ఏంటంటే ఆప్షన్ వన్ అనేటువంటిది సరికాని అంశం అనేటువంటిది అవుతుంది. ఓకేనా? సో పద్దెనిమిదవ భాగంలో ఉన్నాయి ఆర్టికల్స్. పద్దెనిమిదవ భాగంలో అత్యవసర పరిస్థితి అధికారాల గురించి ఉన్నాయి మనకు. సో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు మనకు తెలుపుతుంది. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితిని విధిస్తారు. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితిని వివరిస్తారు. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ మనకు ఏ విధంగా ఏది తెలుపుతుందంటే రాష్ట్రపతి పాలన గురించి తెలుపుతుంది. సో ఫస్ట్ స్టేట్మెంట్ పదిహేడవ భాగంలో అనేటువంటిది తప్పు. ఓకేనా? పదిహేడవ భాగం ఆల్రెడీ మనకు అధికార భాషల గురించి తెలిపింది. ఎప్పుడైతే అత్యవసర పరిస్థితి వస్తుందో మనం అది పద్దెనిమిదవ భాగం అని చెప్పాలా. ఆర్టికల్స్ త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు అని చెప్పాల్సి ఉంటుంది. రాజ్యాంగాన్ని సవరించే విధానం గురించి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారు? ఆప్షన్ వన్. ఓకేనా? రాజ్యాంగ సవరణ విధానం అని అంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఇరవైవ భాగం. ఏ రాజ్యాంగం నుంచి అంటే దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి ఇది మనం గ్రహించాము. రాజ్యాంగాన్ని సవరించే విధానాన్ని దక్షిణాఫ్రికా సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం నుంచి మనం గ్రహించడం జరిగింది. రాజ్యాంగంలోని ఇరవై ఒక్కవ భాగానికి సంబంధించి సరైంది ఏది?
ఆప్షన్ ఫోర్ అనేటువంటిది. ఓకేనా? కొన్ని రాష్ట్రాలకు కల్పించిన తాత్కాలిక ప్రత్యేక రక్షణల వివరణ గురించి ఇరవై ఒకటవ భాగం మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ నైంటీ టూ మధ్య వివరణ ఉంది. ఓకేనా? త్రీ నైంటీ టూ మధ్య వివరణ ఉంది. త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ నైంటీ టూ వరకు. త్రీ సిక్స్టీ నైన్ రాష్ట్ర జాబితాలోని అంశంలపై పార్లమెంటు తాత్కాలికంగా శాసనం చేయవచ్చని. సో త్రీ సెవెంటీ అయితే మనకు జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన తాత్కాలిక నిబంధనలు, రీసెంట్గా మనం త్రీ సెవెంటీ ఆర్టికల్ని తొలగించినాం. అదేవిధంగా త్రీ సెవెంటీ వన్ డి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు, త్రీ సెవెంటీ వన్ ఈ ఆంధ్రప్రదేశ్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ నైంటీ టూ మధ్య ఉంది కొన్ని రాష్ట్రాలకు కల్పించిన తాత్కాలిక ప్రత్యేక రక్షణల వివరణ. రాజ్యాంగంలోని ఇరవై రెండవ భాగానికి సంబంధించి సరికాని అంశం ఏంది అని అడుగుతున్నాడు. సో ఫస్ట్ సరైన అంశాలు అయితే చూద్దాము. ఆర్టికల్ త్రీ నైంటీ త్రీ నుంచి త్రీ నైంటీ ఫైవ్ మధ్య వివరించారు, ఇది కరెక్ట్ అంశమే. రాజ్యాంగ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ గురించి వివరిస్తుంది, ఇది కూడా కరెక్ట్ అంశమే. సో ముసాయిదా రాజ్యాంగ ప్రతి గురించి అనేటువంటిది ఇది సరికాని అంశము. ఓకేనా? కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది. హిందీ భాషలోకి సాధికార రాజ్యాంగం తర్జుమా గురించి కూడా వివరిస్తుంది, ఇది ఇరవై రెండవ భాగం. సో ఇరవై రెండవ భాగానికి సంబంధించి అయితే ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. లాస్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న వాటిలో సరైంది ఏది? సో అమెరికా రాజ్యాంగాన్ని దృఢ రాజ్యాంగం అని పేర్కొంటారు, కరెక్ట్ స్టేట్మెంటే. బ్రిటన్ రాజ్యాంగాన్ని అదృఢ రాజ్యాంగం అని పేర్కొంటారు, కరెక్ట్ స్టేట్మెంటే. భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం సవరిస్తారు, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సో ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇంతకుముందు చెప్పినట్టు ఈ మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణ భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం సౌత్ ఆఫ్రికా నుంచి మనము గ్రహించాము.